ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట అనేటువంటి నినాదంతో ఈరోజు పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించేలాగా ఒక నిరసన చేపడుతూ ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో అందరం కూడా మరి కలిసికట్టుగా ఈ నిరసనని చేపట్టి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఏడీ గారికి, డిఈ గారికి ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితిని వివరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క వినతిని వారికి అందజేయడం జరిగింది. మరి ఇదేంటంటే మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఎన్నికల ముందు chandrababu నాయుడు గారు అనేక సభల్లో బహిరంగంగా వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, అవసరమైతే ఏ మేరకు అవసరమైతే కూడా ఏమని మాట్లాడారు అంటే, ఈ యూటిలిటీస్ని ఎవరైతే వాడుకుంటున్నారో యూజర్స్ అంటే ప్రజలే విద్యుత్ని అంటే కరెంటుని అమ్మే తరహాలో విద్యుత్ రంగాన్ని ప్రోత్సహిస్తామని చెప్పి chandrababu నాయుడు గారు మాట్లాడారు. అలాగే ఏమాత్రం కూడా కరెంటు ఛార్జీలు పెంచం అని చెప్పి chandrababu నాయుడు గారు స్వయాన వారి మాటల్లోనే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజలతో ఓట్లేయించుకొని అధికారంలోకి వచ్చాక మరి ఈరోజు ఏమవుతా ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, అంటే ఈ 6 నెలల కాలంలోనే ఇప్పటికే ఏదైతే chandrababu నాయుడు గారు మాట్లాడారో మేము కరెంటు ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం అని అన్నటువంటి మాట పక్కకు పోయి ఈ రోజున ఇప్పటికే ప్రజల మీద 6,000 కోట్ల వరకు కూడా భారం రాష్ట్ర ప్రజల మీద పడింది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ డిసెంబర్ అయిపోయి రేపు జనవరి వచ్చే నాటికి ఇంకో 9,000 కోట్ల భారం కూడా ప్రజల మీద మోపబోతున్నారు. అంటే మొత్తం తీసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సుమారు 15,500 కోట్ల వరకు కూడా ఈ భారాన్ని కరెంటు ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజల మీద మోపుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఈ పరిస్థితిని, ఈ భారాన్ని, ప్రజల మీద పడుతున్నటువంటి ఈ భారాన్ని ప్రశ్నిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో మీరిచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ప్రశ్నిస్తోంది. పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో అక్కడున్నటువంటి కన్సర్న్డ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్కి అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి కూడా తరలి వెళ్ళి మరి రిప్రజెంటేషన్ ఇచ్చి కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో దానికి కట్టుబడి ఉండండి, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ నిరసన ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక మనం చూసాము ఉన్నా ఏమన్నారు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని chandrababu నాయుడు గారు మాట్లాడారు. మరి ఈ రోజున పరిస్థితి ఏంటి? మేమంటుంది కాదు, జనం ఏమంటున్నారు? బాబు షూరిటీ, బాబు షూరిటీ ఏమంటున్నారు? అంతా బోగస్ బోగస్, బాబు షూరిటీ బోగస్. అలాగే బాదుడే గ్యారంటీ అని చెప్పి ప్రజలే మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఇదే కాదు, ఒకటే మేము కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం ఏంటంటే, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు చెప్పినటువంటి మాటలు, మీరు చెప్పినటువంటి సూపర్ 6 ప్రజలు ఎన్నో ఆశలతో మీరేదో చేస్తారని ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి మాట మీద మీరు నిలబడండి. మీరు మాట తప్పినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా నిలబడి పోరాడతాము ప్రజల పక్షాన. ఇదే కాదు, ఏ అంశానికైనా సరే మేము ప్రజల పక్షాన నిలబడతామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఇక పాలనంతా కూడా పక్కకు పోయింది. ఏం చూస్తున్నామన్నా ఈ 6 నెలల నుంచి ఏమవుతుంది రాష్ట్రంలో? ఏమవుతుంది? ఏం లేదు, సూపర్ 6 లేదు, ఒక హామీ లేదు, ఒక ఇచ్చిన మాట గురించి పట్టించుకునేది లేదు, ఒక ఏదన్నా ఒక సెక్టార్ గురించి కానీ దేని గురించి కానీ ఒక ఆలోచన లేదు. ఒకే ఆలోచన, ఏం ఆలోచన అది? వచ్చిన దగ్గర నుంచి డే 1 నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించినటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి, అరెస్టులు చేయాలి, జైళ్ళకు పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ధ్యాస పాలన మీద కూటమి ప్రభుత్వం లేదు అని స్పష్టమైంది. కాబట్టి ఇప్పుడైనా కూడా నిద్ర మేల్కొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద, వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద దృష్టి సారిస్తే బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.